ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్ని చూస్తే భయమేస్తోందన్నారు సీఎం చంద్రబాబు. ముందుకు కదలలేని పరిస్థితి ఉందన్నారు.
ఆవేదన ఉంది. మనం హామీలు ఇచ్చాం, సూపర్ సిక్స్ చెప్పాం, చూస్తే భయం వేస్తా ఉంది, ముందు కదలలేకపోతున్నాం. ఈ విషయాలు రాష్ట్ర ప్రజానీకం కూడా ఆలోచించాలి. సీరియస్గా ఆలోచిస్తే తప్ప ఈ సమస్య సమస్యగానే ఎప్పుడూ ఉంటుంది. ఏ నాయకుడైనా సరే పబ్లిక్ లైఫ్లో ఉండే నాయకుడు, ప్రజా జీవితంలో ఉన్న నాయకుడు
చెప్తున్నాడు ఏమని, ఈ సూపర్ సిక్స్ చూస్తే మాకు చాలా భయం వేస్తుంది, కానీ మనం హామీ ఇచ్చినాము, కానీ భయం ఉంది అని తెలిసి అని ఈరోజు చెప్తున్నాడు సాక్షాత్ ఒక అసెంబ్లీలోనే. అంటే 5 కోట్ల మంది ప్రజల్ని ఎంత మోసం చేసినాడు అనేది నిదర్శనం ఇది ఆయన నోట్లోనే తెలుస్తుంది. ఒక ముఖ్యమంత్రే మాటిచ్చి సాక్షాత్ ఒక దేవాలయం ఉన్నట్ల, అంటే అసెంబ్లీ, అలాంటి దేవాలయం అసెంబ్లీలోనే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, బాధ్యతమైన ఒక పదవిలో ఉన్న ముఖ్యమంత్రి ఈరోజు మనకి ఈ విధంగా అబద్ధాలు చెప్పి ఈరోజు నేను భయం వేస్తుందని చెప్తున్నానంటే మేము నిన్ను చూసి ప్రజలు ఎంత భయపడాలి? మీరు ఇచ్చిన హామీకి ఎంతో ఆనందం ఉన్న ఆ మాటకి ఈరోజు ఎంతమంది భయపడి ప్రజలు ఇంట్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు. గ్యాస్ రాలేదు కదా, మాకు అమ్మ ఒడి రాలేదు కదా, మాకు ఇది 1500 చేయూత డబ్బులు రాలేదు కదా, మాకు వాలంటీర్లు ఉన్న వాళ్ళు పోయినారు కదా, తర్వాత నిరుద్యోగ వస్తా ఉన్నారు. ఇవన్నీ వాళ్ళు ఆశలు పెట్టుకుని ఈరోజు వాళ్ళు ఎంత భయపడి ఉంటారు ప్రజలు నువ్వు చెప్పిన మాటకి, ఈరోజు అసెంబ్లీలో చెప్పిన మాటలకు. ఉచిత బస్సు అని మహిళలు ఎదురు చూస్తున్నారు, బ్యాగులు పెట్టుకుని బస్ స్టాండ్లో బస్సు వస్తుందని బస్సు వస్తుందని ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ బస్సు రావడం లేదు, అక్కడ బస్సు రావడం లేదు. బస్సు ఎక్కితే టికెట్ అడుగుతున్నారు. ప్రజలు ఇంత మోసం అయిపోయినారు. కాబట్టి దయచేసి మీలాంటి వాళ్ళే ఒక పెద్ద ముఖ్యమంత్రి ఇలాంటి అబద్ధాలు చెప్పి ఈరోజు ప్రజలు మోసం చేస్తే సామాన్య ప్రజలు ఇంకెంత మోసపోవాలి. కాబట్టి దయచేసి మీరు ఇచ్చిన హామీని, శిక్షణ పథకాల్ని ప్రజలకి హామీ వదలాలని, ప్రజలకి అందించాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మీకు డిమాండ్ చేస్తున్నాం. నరసింహులు.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyotirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.